Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం పోరుమామిళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతిని పురస్కరించుకుని పోరుమామిళ్లలో వైఎస్ఆర్సీపీ పార్టీ అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథ్ రెడ్డి తన కార్యాలయంలో వైఎస్ఆర్ చిత్రపటానికి ఘనంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఈ కార్యక్రమానికి హాజరైన వేలాది మంది నాయకులు, కార్యకర్తలతో కలిసి ర్యాలీగా బయలుదేరి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి చేరుకొని అక్కడ ఉన్న పేషెంట్లకు పండ్లు, పలహారాలు పంచిపెట్టారు. అనంతరం వారు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన పలు సంక్షేమ కార్యక్రమాల గురించి వివరిస్తూ కొనియాడారు. అక్కడికి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గానికి చెందిన పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
క్రాస్ క్రాస్ చేయండి. అట్లే. అది చెయ్యి అవతల కాదులే. సరిపోయింది.
విశ్వనాథ్ రెడ్డి గారి నాయకత్వం, విశ్వనాథ్ రెడ్డి గారి నాయకత్వం, విశ్వనాథ్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
ఏం తీసినావు?
అన్నా, సెల్లులు దించాలా? అన్నా, సెల్లులు దించండి అన్న కొంచెం. అన్నా, కొంచెం సైడ్ రండి అన్న.
ఓకే ఓకే, పంపి పంపి. తీసేటప్పుడు అర్థమైంది.
రండి రండి, వచ్చేయి, ముందుకు వచ్చేయి.
వెనక్కున్నాను సార్.
మహానేత, మన ప్రియతమ నాయకులు, ఉమ్మడి రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలకు మరియు బద్వేల్ తాలూకా ప్రజలకు, electronic media and print media ప్రతినిధులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన ప్రియతమ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా ఆయనకు నా తరపున, మీ అందరి తరపున శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. మన నాయకులు మన మధ్యన లేకపోయినప్పటికీ ఆయన అందరి గుండెల్లో గూడుకట్టుకున్నటువంటి వ్యక్తి. 16 సంవత్సరాల క్రితం ఇదే రోజున రాష్ట్ర వ్యాప్తంగా శోక సముద్రంలోకి మునిగిపోయిన రోజు, చీకటి రోజు. ఆయన చనిపోయిన మరణ వార్త విని తట్టుకోలేక దరిదాపుల్లో 500 మంది నుంచి 600 మంది హఠాత్తుగా చనిపోవడం కూడా జరిగింది. అంటే ప్రజల హృదయాలలో ఆయన ఎంత గూడు కట్టుకున్న వ్యక్తో మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి. ఆయన మన మధ్యన లేకపోయినప్పటికీ ఆయన పెట్టిన ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు ఒక రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా భారతదేశ వ్యాప్తంగా కూడా అమలు జరిగే పరిస్థితి. ప్రస్తుత కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అదే రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకం ఆరోగ్యశ్రీ పథకం అనేది ఆయుష్మాన్ అనే పథకం పెట్టి భారతదేశ వ్యాప్తంగా జరుపుతూ ఉన్నారు. అంటే ఆయన ప్రత్యేకత ఎంత ఉందో మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం. అంతేకాకుండా ఆయన పెట్టిన సంక్షేమ పథకాలలో ఎంతో ఆరోగ్యశ్రీ అనే పథకం పెట్టి ఎంతోమంది ఆపరేషన్లు చేయించుకోలేని పరిస్థితి, గుండె ఆపరేషన్లు కానీ ఇతరత్ర జబ్బులు కానీ ఏవైనా వస్తే చనిపోయే పరిస్థితి. ఆయన 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్యశ్రీ అనే పథకం పెట్టి ఎంతోమంది కుటుంబాల్లో వెలుగు నింపినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఎక్కడైనా ఏదైనా యాక్సిడెంట్ అయితే ఎవరో పెద్ద సాగుకారులు తప్పక అంబులెన్స్లో వెళ్ళలేని పరిస్థితి. అట్లాంటిది 108 అనే పథకం పెట్టి వితిన్ 10-15 నిమిషాల్లో కుయ్యి కుయ్యమంటూ చేరే పరిస్థితి. ఇప్పుడు వాళ్ళను అర్ధ గంటలోనే హెడ్ క్వార్టర్ హాస్పిటల్కి చేర్చే పరిస్థితి. అంతేకాకుండా వైద్య రంగం.